గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది విజయవాడ వెస్ట్ బీజేపీ ఇచ్చిన సీటు గురించి మాట్లాడుకుందాం. అది రెండు వేల తొమ్మిదిలో నియోజకవర్గాలు పునర్విభజన సమయంలో అవి ఏర్పడిన నియోజకవర్గమే విజయవాడ వెస్ట్. అక్కడ ముస్లిం కమ్యూనిటీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అక్కడ ఎక్కువగా ముస్లిమ్స్కి ఇస్తారు. అక్కడ రెండు వేల తొమ్మిదిలో వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు యాభై ఒక్క వేలు ఓట్లు రాగా కాంగ్రెస్ నుంచి బేగం గారికి నలభై మూడు వేల ఓట్లు వచ్చినాయి. అలాగే వైఎస్ఆర్సీపీ నుంచి జలీల్ ఖాన్ గారికి అరవై మూడు వేల ఓట్లు వచ్చినాయి రెండు వేల పద్నాలుగులో. అట్లనే బీజేపీ వెల్లంపల్లి శ్రీనివాసరావు గారికి అరవై వేల ఓట్లు, తక్కువ మెజార్టీతో ఆయన ఓటమి చెందారు. అట్లా రెండు వేల పంతొమ్మిదిలో వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు యాభై ఎనిమిది వేలు, అలాగే టీడీపీ నుంచి సబానా గారికి యాభై వేలు, అట్లనే జేఎస్పీ నుండి పోతినేని మహేష్కి ఇరవై రెండు వేలు. పోతినేని మహేష్ గారు రీసెంట్గా ప్రెస్ మీట్ పెట్టి పవన్ కళ్యాణ్ గారిని ప్రజారాజ్యం పార్టీల టైప్లో చేస్తామని అన్నారు. అది కూడా కరెక్టే. ఆయన పది సంవత్సరాల నుంచి పార్టీ ఆయన భుజాన్ని వేసుకుని ఉన్నారు. ఆయన క్యాండిడేట్ని అనుకున్న తర్వాత కూడా బీజేపీకి ఇవ్వడం అవి మంచిగా పరిగణించబడవు. అట్లనే మనకి రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేటప్పటికి అక్కడ సుజనా చౌదరి గారికి ఇచ్చారు ఆ సీటు. ఆ సీటు సుజనా చౌదరి గారికి బీజేపీ తరఫున, షేక్ ఆసిఫ్కి వైసీపీ తరఫున ఇచ్చారు. అక్కడ విజయవాడ అర్బన్ అలాగే విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్లో ఒకటి నుంచి పదమూడు దాకా, అలాగే పదిహేను నుంచి పంతొమ్మిది దాకా, అలాగే డెబ్బై ఐదు నుంచి డెబ్బై ఆరు దాకా, డెబ్బై డెబ్బై ఆరు ఇవి ఉన్నాయి. కానీ ఇది టీడీపీకి కానీ జనసేనకి కానీ ఇచ్చుంటే ఈ సీటు గ్యారంటీగా విన్ అయ్యే సీటు. ఇది బీజేపీకి ఇవ్వడం వలన అక్కడ బీజేపీకి తగినంత బలం లేదు. అలాగే టీడీపీ జనసేన కూడా పోతినేని మహేష్ గారు వెళ్ళిపోవడం, పార్టీకి రాజీనామా చేయడం అది భారీ దెబ్బ. అట్లనే అలాగే వైసీపీ నుంచి షేక్ ఆసిఫ్ గారు పోటీ చేయటం, అట్లనే అక్కడ why YS Chowdary గారు, ఈయన రాజ్యసభ సభ్యులు, టీడీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు రాజ్యసభ సభ్యులు. ఆయన రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీలో ఉన్నారు. అక్కడ నుంచి బీజేపీకి వెళ్ళిపోయారు. వెళ్ళి అక్కడ నుంచి పోటీ చేస్తున్నారు విజయవాడ వెస్ట్ నుంచి. ఆ సీటు టీడీపీ జనసేనకి ఇచ్చుంటే గ్యారంటీ విజయం సాధించును. కానీ ఇటు బీజేపీ రావడం వలన ఇది టఫ్ ఫైట్లోకి వెళ్ళింది. ఈ ఈ అవకాశాన్ని వైసీపీ ఎలా వినియోగించుకుంటుందో వేచి చూడాలి.